చెప్పాలి. ఎందుకు మనం స్తుతి చేయాలి? నాకెన్నో మేలులు చేసితివే, నీకేమి అర్పింతును, దేవా నీకేమి చెల్లింతును. పండి. నాకెన్నో మేలులు చేసితివే, అర్పింతును, దేవా నీకేమి. హల్లెలూయా యేసునాథా, కృతజ్ఞతా స్తుతులివే. యేసునాథా, కృతజ్ఞతా స్తుతులివే. నాకెన్నో వే దేవా. చప్పట్లు. కృపచేత నన్ను కృప వెంబడి కృపతో నన్ను బలపరచితివే. కృపచేత రక్షించినావే, నీ కృపతో నన్నెంతగానో ప్రేమించినావే. ముళ్ళు నీ పరచితివే. హల్లెలూయా యేసునాథా. చెప్పలో గెట హల్లెలూయా కృతజ్ఞత నా స్తుతులివే, స్తుతులివే, నా స్తుతులివే. దేవుడికి స్తోత్రం.
మీ ఇంట్లో ఒక్క నోరు కూడా స్తుతింపకుండా చేస్తాను చూడండి సైతాను. నువ్వు గిని నీ పిల్లలకి నేర్పేస్తావు, నీ మనవల మనవరాలకు కూడా నేర్పేస్తావు. ఇంకెన్ని స్తుతులు, ఈ స్తుతి దీపాలు ఇంట్లోంచి వెళ్తే ఆ ఇల్లు పరలోకం అయిపోద్ది. దేవుని స్తోత్రం. వాళ్ళకు కోట కట్టేస్తాడు దేవుడు, రక్షణ కవచం. దేవుని స్తోత్రం. ఒక కోట, ఆయన కొండ. చెప్పండి అందరూ, ఆయన ఎవరు? కొండ. అందరూ చెప్పండి, కోట. దేవుని ప్రియులారా, కనుక మనము ఒక ప్రత్యేకమైనటువంటి పని మీద మనము సిద్ధపడాలి. 96వ అధ్యాయంలో చూస్తే 96, 6, 7 వచనాలు చదవండి.
ఘనత ప్రభావములు
ఘనతా ప్రభావములు ఆయన సన్నిధిని ఉన్నవి, బల సౌందర్యములు ఆయన పరిశుద్ధ స్థలుడు.
ఆయన సన్నిధిని ఉన్న బల సౌందర్యములు ఆయన పరిశుద్ధ స్థలములో.
సన్నిధి, దేవుని సన్నిధిలో నువ్వు గిని ప్రభువా, నువ్వు చచ్చిపోయి నన్ను బ్రతికించావా, నాకు రక్షణ తెచ్చావా, నాకు విమోచన తెచ్చావా, నన్ను బ్రతికించావా, నాకు వెలిగించావా. మనం ప్రతి శుక్రవారం అదే స్తుతి చేయడానికి మనం సిద్ధపడి రావాలి. ఒకవేళ నువ్వు సరైన స్తుతి చేసావా, ఇక్కడ ఎంత ఆశీర్వాదం ఉందో అంతా పట్టుకుపోతా. చప్పట్లు కొట్టండి అందరూ. హల్లెలూయా. ఎంత ఆశీర్వాదం. అందుకని మనం దేవుడు సన్నిధిలోని ఆయన అంటున్నాడు, బలమును కీర్తియు శక్తి ప్రసిద్ధత సర్వము నీవే, సకల ప్రాణులు స్తుతి చెల్లించగా. పడని బలమును కీర్తియు శక్తి ప్రసిద్ధత సర్వము నీవే, ప్రాణులు స్తుతి చెల్లించగా సకల ప్రాణులు పడలే సర్వద నిన్ను స్తుతులు నరించగనున్నా. సర్వద దేవ యెహోవా.
నీదు పరాక్రమ కార్యములన్నీ నిరతము నీవే, నీదు ప్రభావ మహాత్యములన్నీయో ప్రభావ నిత్యము పొగడగా నిరతము స్తోత్రములే, నీచము నిరతము స్తోత్రములే దేవ యెహోవా. దేవుని స్తోత్రం. కనుక దేవుడు సన్నిధిలో ఘనత, ప్రభావము, బల సౌందర్యములు. బల సౌందర్యులు అంటే మరి మన దేవుడు సుందరుడు. చెప్పండి, మన దేవుడు ఎవరు? సుందరుడు. నేను దేవుడి దగ్గరికి వెళ్తున్నాను ఇవాళ, దేవుని స్తుతించడానికి వెళ్తున్నాను, దేవుడు నా మనసులోనికి ఏవి రాకూడదు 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 అనుకుంటే ఏవో వస్తూ ఉంటాయి. మన ప్రోగ్రామ్ను పాడు చేసేస్తూ ఉంటుంది సైతాను. మనం చేయాలనుకుని చేయకుండా చేసేస్తూ ఉంటుంది, శోధిస్తూ ఉంటుంది. కనుక ఆ రోజు మనసు బాగోదు. ఆ రోజు ఏం బాగోదు? మనసు బాగోదు. దేవుని యొక్క శక్తి. ఉదాహరణకి మరి ఎలా చెప్పాలి మీకు, ఒక రెస్టారెంట్కి వెళ్ళాలని బాబులు నన్ను ఒక రెస్టారెంట్ తీసుకెళ్ళారు. డాడీ ఇవన్నీ కావాల్సిన ఆహార పదార్థాలు ఇందులో నువ్వేమైనా తినొచ్చు అన్నారు. అయ్యో ఇన్ని నేనేం తినగలనంటే తినకపోతే డబ్బులు వేస్ట్ అవుతున్నారు. ఏమన్నారు? బా ఎంత చిక్కుల్లో పడేసారా అంటే ఇందులో అన్నీ తినొచ్చా? అందులో రొయ్యలు, చేపలు, మాంసం, మటను అన్నీ అలా పెట్టేసి ఉంచారు. మనం ఇలాగ వెళ్ళి వేసుకుని తినడమే. బా ఇంక నాకు అది అలవాటు అయిపోద్దని ఇంక అదేసారి వెళ్ళడం అంతే, మళ్ళీ వెళ్ళలేదు నేను. అది శరీరం కదా, ఇది ఏం కోరుకున్నాను అక్కడికి నన్ను అక్కడ తీసుకెళ్తావు లేదంటది. ఏనండి బాగానే. కానీ దేవుడు సన్నిధిలో లేనిదంటూ లేదు. నన్ను పాట పాడగలవంటే నేను నేర్చుకోలేదు. ఇప్పుడు మోకరిస్తావా? నాకే చేత కాదు. కళ్ళు మూస్తావా? చేత కాదు. పద్దాక కళ్ళు తెరుస్తూ ఉంటాను. చప్పట్లు కొడతావా? మరి చప్పట్ల గురించి బైబిల్లో ఉంది కదా, చెప్పండి. చూడండి, 96 అధ్యాయంలో 9వ వచనం, 96:9, త్వరగా.
ధరించుకుని యెహోవాకు నమస్కారము చేయుడి. సర్వభూజనులారా ఆయన సన్నిధిని వణుకో వణుకో వణుకో. భయం పోద్ది. మన గుడే కదా, మన అయ్యగారే కదా, మన సంఘస్థులే కదా, ఇందులో కొత్త వాళ్ళు ఎవరున్నారు, ఇందులో తెలవని వాళ్ళు ఎవరున్నారు, వీళ్ళు మా పక్క ఈదోళ్ళు, వాళ్ళ పక్క కాలనీ వాళ్ళు, వీళ్ళందరూ మనోళ్ళే మనోళ్ళే మనోళ్ళే. దేవుని స్తోత్రం. వచ్చి పోయింది భయం. ఒక్కసారి భయం పోయిందా దేవుడి గుడి, ఇక నీకు అది ఎలా ఉండదంటే మార్కెట్లా చేసేస్తారు, గందరగోళం, క్రమం ఉండదు. ఇక్కడ ప్రార్థన చేస్తే అక్కడ ఊసులు, అక్కడ సెల్ ఫోన్లు, అలాగా ఇలాగా ఇలాగా అలాగా రకరకాల రకరకాల. అబ్బా ఎప్పుడు ముగిద్దారా నాయనో, నాకు ఇంటి చేసి వచ్చింది బాబు, అన్నీ కప్పెట్టేసారు, నేను ఉండలేను, నేను వెళ్ళిపోతున్నాను, ఇదిగో కానుకను వెయ్యి, నాకేమైపోయింది అర్థం, ఇల్లు గుర్తుకొచ్చింది, ఏం గుర్తుకొచ్చింది. ఇక నీకు చెప్పేవాళ్ళు ఎవరు లేరు, చెప్పేవాళ్ళు ఎవరు లేరు. నీ ఇష్టమైన భక్తి ఒత్తి వత్త మానెత్తే మానెత్తే, ఉంటే ఉండవు, లేకపోతే ఉండవు. పోయింది ఒరిజినాలిటీ, పోయింది. ఏం పోయింది? ఒరిజినాలిటీ పోయింది. అసలు భక్తి దేవుడు సన్నిధి. కొంతమంది అలా దేవుడు సన్నిధికి వెళ్ళాక ఆఖరి వరకు ఉండాలి, ఆశీర్వాదాలు పుచ్చుకునేంత వరకు వెళ్ళడానికి వీలు లేదు. కొంతమంది నిర్ణయాలు చేసుకుంటారు. అలాగే దేవుడికి మనం నిర్ణయాలు చేసుకోవాలి. కనుక దేవుని సన్నిధిని ఆయన ఏమన్నాడంటే, నీకు ఆ బలం రావాలంటే, నీకు ఆ శక్తి రావాలంటే, నీకు ఘనత ప్రభావాలు రావాలంటే పరిశుద్ధ అలంకారములు ధరించుకోవాలి. పరిశుద్ధమైన అలంకారములు. నా దేవుడు ఎంత గొప్పవాడు, మీరొచ్చారా, మీరొచ్చారా సంతోషం, మీరొచ్చారా సంతోషం, మీరొచ్చారా, మీరొచ్చారా. దేవుని స్తోత్రం చేయండి. ఒకరు చూసి ఒకరికి ఏం కలగాలి? విశ్వాసి విశ్వాసి కలిస్తేనట ఏమెక్కుద్దంట? పదునెక్కుద్దంట. కత్తి ఏమవుతుంది? మీ గురించి నేను చేస్తాను బ్రదర్, నా గురించి మీరు చేయండి. చేస్తారు కదా. నేను ఇంత పిల్లలు, నా గురించి ప్రార్థన చేస్తారు అంటాను. చేస్తున్నాను అయ్యారు అంటున్నాను, జాగ్రత్తగా చెయ్యి. కావాలి. ఎందుకు కావాలి?
సాతాను ఏటు వేసేది నీ విశ్వాసం మీదే. కనుక దేవుని ప్రియులారా, ఈ ఘనత, ఈ ప్రభావాలు పొందడానికి పరిశుద్ధ అలంకారములు ఈరోజు ఎలాగైనా సరే నేను దేవునికి ఎక్కువగా స్తుతి చెయ్యాలి, స్తుతి చెయ్యాలి. ఆయన చేసిన మేలు బట్టి నేను స్తుతి చేయాలి. ఈ సృష్టిని బట్టి, మా దేశాన్ని బట్టి, దేశ నాయకులు బట్టి ప్రార్థన చేయాలి. అన్ని మతాల వారి కొరకు నేనేం చేయాలి? హిందూ సహోదరులు, ముస్లిం సహోదరులు, క్రైస్తవ సహోదరులు, అందరూ సహోదరులే. అందరు ఎవరి బిడ్డలు చెప్పండి? అందరూ ఏ మతాన్ని కానీ ఏ వ్యక్తిని కానీ దూషించరాదు, ద్వేషించరాదు. ఎందుకన్నారు ఈ మాట అయ్యగారు మనకి? దూషించరాదు, ఏ డినామినేషన్ కూడా మనం దూషించకూడదు. అందరూ దేవుడి బిడ్డలే. అందరూ చెప్పండమ్మా, అందరూ దేవుడి బిడ్డలే. కనుక నేను ముగిస్తున్నాను. ఆయన సన్నిధిని వణికినప్పుడు, ఆయన సన్నిధిని వణికినప్పుడు నీ అవయవాలన్నిటినీ చప్పకొట్టండి. కాలు వనకలేదా మనం చెప్పలేం, చెయ్యి వనకలేదా మనం చెప్పలేం, కన్ను వనకలేదా మనం చెప్పలేం. తలంపులలో కొంతమంది బాగా ప్రార్థన చేస్తారు, మనం వైబ్రేషన్ వచ్చేస్తుంది వాళ్ళకి, వాళ్ళు అస్సలు కంట్రోల్లో ఉండరు. తల కదిలిపోద్ది, చేతులు కదిలిపోతాయి, కాళ్ళు కదిలిపోతాయి, వాళ్ళు ఆ ధ్యాసలోకి వెళ్ళిపోతారు. వాళ్ళు మళ్ళా వాళ్ళు రావాలంటే ఎంత టైం పడుతుందో మనం అనుకుంటాం. పిచ్చోళ్ళు అనుకుని కాదు, వాళ్ళు దేవునిలోనికి, దేవునికి స్తోత్రం, ఆయన తలంపులలోనికి, ఆయన కార్యాలలోనికి, ఆయన చేసిన అద్భుతాలలోనికి వెళ్ళిపోయారు. కనుక దైవ బలమంతా సంపాదించుకున్నంత వరకు ఎంత మాత్రం కూడా కదిలే ప్రసక్తి లేదు. నేను దేవుణ్ణి వాళ్ళ స్తుతించాలి. ఒకరోజు నేను రాజమండ్రి ప్రార్థనకి వెళ్ళాను. నాకు అక్కడ ప్రార్థన సమయానికి కుదరలేదు. ఇంటికి వచ్చాను భద్రాచలం, మళ్ళా రాజమండ్రి బస్సు ఎక్కేసాను, మళ్ళీ వెళ్ళాను, మళ్ళీ ప్రార్థన చేసాను. ఫస్ట్ టైం నాకు ఇది, నేను ఎలాగ వెళ్ళి వచ్చింది. అలా కొండ మీదకి వస్తాను, ప్రార్థన చేసుకుంటాను. టైం ఒకవేళ సరిపోయి ఎవరికైనా దేని గురించి అయినా కార్యక్రమాల గురించి ఎలా వస్తే మళ్ళీ నేను గంటలు వచ్చేస్తాను, ప్రభువా ప్రార్థన చేస్తాను. 10 నిమిషాలు అక్కడ ఉంటాను కదా, ఒక్క 5 నిమిషాల్లో ఉండకపోతే చూడయ్యా. ఎందుకని అంత ఉత్సాహం ఉల్లాసం ఇచ్చేసాడు మీ అయ్యగారికి. చప్పలు కొట్టండి.
దేవుడు ఏమ్మా లేచింది ఎన్నింటికమ్మా? 4ంటికి లేసావు, అంట్లు తోవేవు, అవి చేసావు, ఈ చేసావు, ఈ చేసావు, ఈ చేసావు, ఈ చేసి ఈ చేసావు, ఒంటి గంట 2ంటికి వచ్చావు నా దగ్గరికి, నువ్వేం చేస్తావు? మన పనులన్నీ రికార్డెడ్గా ఆయన రాసుకుంటాడు. మనం దేవుడు సన్నిధికి వచ్చినాడు మన పని కొంచెం తగ్గించుకోవాలి. ముందుగా రావడానికి సిద్ధపాటు కలిగి ఉండాలి. దేవదూత నీళ్లు కదిలించినప్పుడు ఎవరైతే ముందుగా దూకుతారో ఎట్టి వ్యాధి గలవాడైనా బాగుపడును. ముందుగా ఎవరు దూకుతారు? కనుక రోగులు అక్కడున్నారు. దేవదూత నీళ్లు కదిపిన వెంటనే ఎవరు ముందుగా దూకుతారు? అందుకని నేను ఎప్పుడు వెళ్ళిపోవాలి ఆయన సన్నిధికి, నేను ఎప్పుడు వెళ్ళాలి, నేను ఎప్పుడు మోకరించాలి, నేను ఎప్పుడు స్తుతి చెయ్యాలి, తృష్ణగొనుచున్నది ఆశపడుతున్నాను. ఆశ ఇక్కడికి ఎప్పుడైతే నీవు ఇదే ఆశ, ఇదే ఆశ, ఇదే ఆశ మనకి ఎప్పుడైతే ఉందో, ప్రభువా నీ అన్నీ నాకే కదా నాయన, నువ్వు రాజు కదా తండ్రి, నా తండ్రి కదా నాయన, నీకు అన్నీ తెలుసులే నాయన, నీకు అన్నీ తెలుసు, నీకు తెలియదేది లేదు. నీ బలమేంటో నాకు చూపించు, నీ శక్తి ఏంటో నాకు చూపించు, నీ కార్యాలేంటో నాకు చూపించు. ఒకరికొకరు ఏం చేసుకోవాలి మాట్లాడుకోవాలి. ఎవరి పట్ల దేవుడు ఏ కార్యాలు చేశారో స్తుతి చెయ్యాలి. ఒకరికొకరు ఏం చేయాలి? ప్రార్థన చెయ్యాలి. సైతాన్ అంటది, ఏ ఒక్క మనిషి వీళ్ళు ఒక్క మనిషి వచ్చేచ్చుగా అందరినీ పులి వేసుకోవాలా, నీకు అందరూ కావాలా? నోరుమేసే, నువ్వు వెళ్ళి నువ్వు సైలెంట్గా చేసుకొచ్చి, నువ్వు అందరిని ఎప్పుడైతే ప్రేమతో మాట్లాడి పలకరించి సమాధాన పడ్డావో అందరూ నీ కొరకు ప్రార్థన చేస్తారు. కూడా చెప్పడుకుంటూ ఎంత మంచిగా మాట్లాడావమ్మా, ఎంత మంచిగా మాట్లాడావయ్యా నువ్వు, ఇలా నన్ను అడిగిన వాళ్ళు లేరు, నువ్వు తిన్నావా లేదని అడిగిన వాళ్ళు మా ఇంట్లోనే లేరు, కానీ నువ్వు అడుగుతావు, నువ్వు అడుగుతావు. మనం అడిగినప్పుడు వాళ్ళ కష్ట సుఖాలు మనకి తెలుస్తాయి, వాళ్ళకి ఏదో మనం పెట్టాలనిపిస్తుంది. అడగకపోతే వాళ్ళు చెప్పరు, చెప్తారా? చెప్పరు. మనం అడగాలి. ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళు ఏం చేయాలి? పరామర్శించాలి. అంత చెప్పండి, ఇబ్బందులో అది బైబిల్ చెప్తున్న మాట. భక్తి అంటే మొత్తం అందరితో సమాధానం కలిగి ఉంటే అది గొప్ప ఉన్నతమైనటువంటి దేవుని మనస్సు. చెప్పకొట్టండి దేవుని. అందుకని ఆయన ఏం చేశాడు? ప్రజల మధ్యకి వెళ్ళిపోయాడు, రోగుల మధ్యకి వెళ్ళిపోయాడు, పాపాత్ముల మధ్యకి వెళ్ళిపోయాడు, కుష్ఠరోగుల మధ్యకి వెళ్ళిపోయాడు, మనుషులందరి మధ్యకి వెళ్ళిపోయాడు, నడిచి వెళ్ళిపోయాడు.
కనుక వేలాది మంది ప్రజలు, చెప్పండి, వేలాది మంది ప్రజలు ఆయనకి సమర్పణ అయిపోయారు, సరెండర్ అయిపోయారు అంతే. చప్పట్లు కొట్టండి. కనుక మనం అట్టి మనసు కలిగి దేవుని స్తుతిందాం. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్. మోకరించండి, ముందు స్తుతి చేసుకుందాం. అందరూ మోకరించండి. తర్వాత సాక్ష్యాలు చెప్పేవారు చెప్తారు. కానీ మహాగురు, నీ బలం మాకు తెలవాలి ప్రభా, నీ శక్తి ఏంటో మేము తెలుసుకోవాలి ప్రభా. అప్పుడు మేము ఎప్పుడు నీ పాద సన్నిధిలో ఉంటాం. మాకెవరిని బలమిస్తావు, మాకు ఆశీర్వాదం ఇస్తావు. నీ పని మీద మేముంటే మా పని మీద మీరు ఉంటారు ప్రభా. ఇదిగో ప్రతి బిడ్డ నీలో ఆశపడేవారిగా సిద్ధపరచమని యేసునామమున తండ్రి, ఆమేన్. మోకరించలేని వారు నిలబడి.